పిలిస్తే పలికే దైవం, అలాగే కోరిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతుంది ఐశ్వర్య సాయి మందిరం. అది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని కొలువై ఉన్నాడు. ప్రతి గురువారం జిల్లా నలుమూలల నుండి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
సాయిరాం, నా పేరు దుర్గి మురళీధర్ శర్మ. నేను 2003వ సంవత్సరం నవంబర్ 15వ తేదీన ఈ దేవాలయాన్ని చిన్న దేవాలయం ప్రారంభించడం నుంచి నేనే ఇన్ని సంవత్సరాల నుంచి పూజారిగా ఉన్నాను. ప్రతినిత్యం కూడా ఉదయం 5:15 కాకడాతో ప్రారంభమై రాత్రి 8 గంటల వరకు చేజారితో రోజు పూజాకారం 4 హారతులు పూజాకారం నిర్వహిస్తున్నాం. ఈ దేవాలయంలో అన్నప్రాస కార్యక్రమాలు, అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా 2007వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీన ఇది 5 రోజుల ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా ఈ మందిరాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ సంవత్సరం 17వ వార్షికోత్సవం బాబా మందిరం. అందులో భాగంగా ఉపాలయంలో ఈ శ్రీ సరస్వతి అమ్మవారిని పెట్టి 9వ వార్షికోత్సవ కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా హోలీ మహోత్సవం అత్యంత వైభవంగా జరుపుకుంటాం. ఆ తర్వాత ఉగాది మహోత్సవం, సీతారామ కళ్యాణ మహోత్సవం, ఆ తర్వాత ఆషాఢ శుద్ధ గురు పౌర్ణమి మహోత్సవాలు, దసరా ఉత్సవాలు, ఆ తర్వాత దత్తాత్రేయ జయంతి, నూతన సంవత్సర వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఇందులో పిలిస్తే పలికే దైవంగా భక్తుల కోరికలు తీరుస్తున్నాడు. భక్తుల సహకారంతో ఇందులో 25,000, 50,000 లక్షల రూపాయల కమిటీలు ఏర్పాటు చేసి భక్తుల సహకారంతో ఇంత పెద్ద ప్రాజెక్టు, దాదాపు 4 కోట్ల ప్రాజెక్టు నిర్వహించి ఇప్పటి వరకు ప్రతి గురువారం కూడా అత్యధికంగా భక్తులు ఇచ్చేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి రోజు కూడా ఇచ్చేస్తున్నారు. అన్నప్రాసన కోసం, ఆ అక్షరాభ్యాసాల కోసం ఈ దేవాలయం వచ్చి చేసుకుంటూ వారి కోరికలు తీస్తున్నారని చెప్పి ప్రగాఢ సంకల్పంతో నిర్వహిస్తున్నారు. ఇది పిలిస్తే పలికే దైవం, అందరి కోరికలు తీరుస్తున్నాడు. ఈ జిల్లాల నుంచి కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా విచ్చేసి బాబావారిని దర్శించుకుంటూ వారి కోరికలు తీరుతున్నారని చెప్పి చెప్తున్నారు.
నా పేరు ఏట మధుసూదన్ రెడ్డి. నేను ట్రస్టీ బోర్డు ఫౌండర్, ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా నకరికల్లో సాయి మందిరం ఏర్పాటు చేయాలని చెప్పేసి కాసలింగయ్య గారు ఫౌండర్ ట్రస్టీ చైర్మన్, వారు అపరభక్తులు, వారికి ఒక తలంపు రావడం, ఇంత పెద్ద గుడి అవుతుందని చెప్పేసి కూడా మేము ఎప్పుడు కూడా భావించలేదు. చిన్న గుడి పెట్టాము, చిన్న గుడిలో పూజలు చేయటము అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. షిరిడీలో చేసినటువంటి కార్యక్రమాలు ఆ షిరిడి మందిరంలో ఏ విధంగా చేస్తారో అన్ని కార్యక్రమాలు కూడా మన మందిరంలో కూడా చేస్తూ వస్తున్నటువంటి క్రమంలో భక్తులు చాలా ఇతోధికముగా తమ శక్తి లేనప్పటికీ కూడా శక్తి మేరకు కూడా ఈ దాతలు చందాలు ఇవ్వడం జరిగింది. సుమారుగా 3 కోట్ల రూపాయలు పైచిలకు దీనికి వెచ్చించి నిర్మాణం చేయటం. మరి ముఖ్యంగా భక్తులు కోరిన కోరికలు తీసే కొంగు బంగారంగా సాయినాథుడు నకరికల్లో వెలసిల్లడం జరిగింది. చాలామంది హైవే ఉన్నప్పుడు హైవేలో వెళ్ళే ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ వాహనాలు ఆపి తాము సాయినాథుని దర్శనం చేసుకున్నటువంటి వారు. సరే, బైపాస్ వెళ్ళిన తర్వాత కూడా చాలామంది భక్తులు, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రానైట్ వ్యాపారస్తులు, విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా ఇప్పుడు ఇక్కడికి రావడము, తాము కోరిన కోరికలు కోరుకోవడం, ఆ కోరికలు తీరిన తర్వాత మా కోరికలు తీరాయని చెప్పి తెలియజేయడం జరుగుతున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. గురువారము అన్నదాన కార్యక్రమాన్ని సుమారు 400 మంది చే అన్నదాన కార్యక్రమం కూడా కొనసాగడం జరుగుతుంది. మరి భక్తులు తమ పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు, ఇతరత్ర శుభకార్యాలకు సంబంధించి కూడా తమ వంతు తమ ఇళ్లలో వెసులుబాటు లేనటువంటి వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఇచ్చి అన్నదాన కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది.